అనుభవించు రాజా అని పాడుకుంటూ ఇంటి తాళం తీసి ఇంటి లోపలికి వచ్చి తాళం సోఫా మీద విసిరేశాను. అలా వస్తువులు ఇష్టమొచ్చినట్టు ఇష్టమొచ్చిన చోట వేయకూడదు అని నసిగే శ్రీమతి లేదు మరి. అందుకే అనుభవించు రాజా. హోటల్లో భోజనం అయ్యింది. ఎంతసేపైనా టీవీ చూడొచ్చు, అది కూడా ఇష్టమొచ్చిన షో. ఫ్రెష్ అయ్యి వచ్చి రిమోట్ తీసుకుని సోఫాలోకి గెంతాను. కెవ్వు నాదే అరుపు. ఏదో బలంగా గుచ్చుకుంది. చూస్తే ఇందాక విసిరికొట్టిన తాళం. టీవీ పక్కన ఉన్న ఫోటోలో శ్రీమతి తిక్క కుదిరిందా అన్నట్లు అనిపించింది. నొప్పి పుట్టిన చోట చేతితో రుద్దుకుంటూ టీవీలో ఛానల్ మార్చడంలో నిమగ్నమయ్యాను. అదేంటో భార్యామణి సీరియల్ చూస్తున్నప్పుడు నాకేమో వార్తలు చూడాలని, క్రికెట్ చూడాలని ఉంటుంది. కానీ ఆ అవకాశం ఉండదు. ఇప్పుడేమో నాకు నచ్చింది చూసే అవకాశం ఉన్నా కానీ ఏదీ చూడాలనిపించడం లేదు. అలా చూడాలని లేకున్నా టీవీ చూసే అవకాశం మరలా రాదేమో అని రిమోట్ని ఒక గంట పాటు హింసించి టీవీ కట్టేసి శయన మందిరంలోకి అడుగులు వేశాను. బెడ్ చూడగానే ఎక్కడో చదివిన ఒక జోక్ గుర్తుకు వచ్చింది. ఒంటరిగా బెడ్ పైన పడుకోవడం వల్ల ప్రయోజనం ఏమిటంటే బెడ్కి ఎటువైపు నుండైనా దిగొచ్చు అని. నాకు ఏసీ ఇరవై నాలుగు మీద పెట్టుకొని దుప్పటి కప్పుకొని పడుకోవడం అలవాటు. మా ఆవిడకు మాత్రం ఇరవై ఆరుకు తగ్గితే కుదరదు అంటుంది. అందుకే ఈరోజు పద్దెనిమిది పెట్టుకొని ముసుగు తన్ని పడుకుందామని బెడ్ పైన చేరిపోయాను. సమయం గడుస్తున్నా కనులు మూతపడవే. పెళ్ళాం ఊరెళ్తే ప్రశాంతంగా ఉంటుంది అంటారు. కానీ ఆ ప్రశాంతతను భరించలేము. తన తలపులలో ఉండగా తలుపు సరిగా వేశానో లేదో అన్న అనుమానం వచ్చింది. బద్ధకంగా లేచి తలుపులు సరిగానే మూశాను అని నిర్ధారించుకొని వెనుతిరిగానా చెవులు బద్దలయ్యేలా శబ్దం, పెద్ద శబ్దంతో పిడుగుపడింది. గుండె గుబేల్మంది. అర్జున ఫాల్గుణ అని శ్రీమతి నేర్పిన మంత్రాన్ని స్మరణం చేసుకుంటూ బెడ్రూంలోకి వెళ్ళాను. నిద్ర రావడం లేదు. తనే గుర్తుకు వస్తుంది. పోనీ ఫోన్ చేసి మాట్లాడితే? సాయంకాలమేగా మాట్లాడింది. ఇప్పుడు మళ్ళీ చేస్తే తనని మిస్ అవుతున్నాను అని తెలిసిపోతుంది. లోకువ అయిపోను. ఆలోచనల్లో ఉండగానే నా చూపు కిటికీ మీద నిలిచిపోయింది. కిటికీ పైన దృశ్యం చూడగానే మెదడు మొద్దుబారిపోయింది. ఏసీలో కూడా చెమటలు పట్టడం మొదలయ్యాయి. చేతుల నీడ, గాలిలో వేలాడుతున్న చేతుల నీడ. ఈ సమయంలో ఇంటి కాంపౌండ్లోకి ఎవరో దూకారో, దేనికోసమో దూకారో. గుండెలదరగా భయంతోనే కిటికీ వైపుకు రెండు అడుగులు వేశానో లేదో మళ్ళీ పెద్ద శబ్దం. ఈసారి పిడుగు కాదు, కానీ దగ్గరలో ట్రాన్స్ఫార్మర్ పేలినట్టుంది. బెడ్ ల్యాంప్ ఆరిపోయింది. అప్పటి వరకు ఉన్న ఏసీ శబ్దం కూడా ఆగిపోయింది. చీకటి, నిశ్శబ్దం, సుస్సు పోయించే జోడి. వచ్చింది దొంగ అయితే ఇంట్లో వాడికి ఏమీ దొరకదు. ఆ కోపంతో నన్ను ఏమైనా చేస్తే? ఒరేయ్, తాళం మీద తాళం వేసి పకడ్బందీగా అన్నీ మూసుకొని కూర్చుంటే వాడు లోపలికి ఎలా వస్తాడ్రా? హహహా వెకిలి నవ్వు. అబ్బా, వీడు మళ్ళీ వచ్చాడా? నా లోపలే ఉండకుండా అస్తమానం బయటికి వచ్చి నాతో ఆడుకుంటాడు ఈ అంతరాత్మవాడు. వీడితో చచ్చే చావు వచ్చింది. చివర్లో వెకిలి నవ్వు నవ్వినా మొదట్లో వాడు చెప్పిన విషయం నిజమే కదా. అవునురా, వాడు ఎలాగూ లోపలికి రాలేడు కదా అని అలా వాడిని వదిలేద్దామా?
వదిలేయక ఇంట్లోకి పిలిచి బిర్యానీ పెడతావా ఏమిటి? సరేగాని వాడు దొంగైతే ఇంట్లోకి రాలేడు కానీ అని విరామం ఇచ్చాడు. అలా విరామం ఇవ్వకురా. ఆ గ్యాప్లో నా గుండెకి ఏమైనా అవ్వచ్చు. ఈ మధ్య అకస్మాత్తుగా కుప్పకూలి ప్రాణాలు వదిలేస్తున్నారు. నీ వల్ల నేను కూడా ఆ జాబితాలో చేరుతానేమో అని వేడుకున్నాను అంతరాత్మని. కానీ వచ్చింది దయ్యమైతే? అనుమానం వెలిబుచ్చాడు అంతరాత్మ. దయ్యమా? ఇంటి పైకప్పు ఎగిరిపోయేలా అరిచాను అని అనుకున్నాను. కానీ నా మాట గొంతు దాటలేదు. నన్ను చంపేదాకా వదిలేలా లేవు కదరా. అయినా నేను చస్తే నువ్వు చచ్చినట్టే కదరా. అయినా ఎందుకు భయపెట్టి చంపుతావు? నేను అడిగినా వాడి నుంచి జవాబు లేదు. ఒరేయ్ మౌనంగా ఉండకురా, ఏదైనా మాట్లాడు. వేడుకున్నా ఫలితం లేదు. అబ్బా, వీడు నా కింద మంట పెట్టి నా లోపల దూరినట్టున్నాడు. ఒంటరి పోరాటమే. వీడితో మాటల్లో పడి ఆ చేతుల సంగతే మరిచాను. అవును, అలాగే పట్టించుకోకుండా ఉండిపోతే? అమ్మో, దయ్యమైతే ఇంట్లో దూరిపోతే? చ, ఏంటో ఈ జీవితం. భయపడుతూ ఉండలేను. ధైర్యంగా ముందుకు వెళ్తే బ్రతికి ఉంటానో లేదో తెలియదు. పట్టించుకోకుండా పడుకుందామంటే నిద్ర రాదు. అలాంటప్పుడు కూడా భయపడుతూనే ఉండాలి. ఆ చేతుల అంతు చూడాల్సిందే. మరో రెండు అడుగులు పడ్డాయి కిటికీ వైపు. ఆ చేతుల నీడ ఇంకాస్త పెద్దదిగా కనిపించింది. భయం కూడా పెద్దదయ్యింది. నీడ ఒకే చోట కదలకుండా ఉందంటే ఖచ్చితంగా దయ్యమే అయి ఉంటుంది. లోపల నక్కిన అంతరాత్మవాడు లోపల నుండే హెచ్చరించాడు. ఒక అడుగు వెనక్కి పడింది. దృష్టి మాత్రం కిటికీ వైపే ఉంది. నీడలో చిన్న కదలిక. ఆ కదలిక రా రా అని పిలుస్తున్నట్టుంది. లకలకలకలక అంతరాత్మవాడు డీటీఎస్లో అరిచాడు. ప్యాంట్ తడిసిపోయింది. మరో అడుగు వెనక్కి. టింగ్ టింగ్ అంటూ వాట్సాప్లో మెసేజ్. భార్యామణి నుండి వచ్చిన మెసేజ్. వణుకుతున్న చేతులతో మెసేజ్ ఓపెన్ చేశాను. తెరిచి చూస్తే ఆ చేతులు అని ఉంది అంతే మెసేజ్లో. అంటే దయ్యం మా ఆవిడ. మగతగా కళ్ళు తెరిచాను. ఏం జరిగిందో గుర్తుకు రావట్లేదు. చుట్టూ పరికించి చూస్తే ఆసుపత్రిలో ఉన్నానని అర్థమయ్యింది. పక్కనే శ్రీమతి. తనని చూడగానే రాత్రికి జరిగింది గుర్తొచ్చింది. అంటే దయ్యం లేదా? మా ఆవిడ దయ్యం కాదా? నేను ఇక్కడికి ఎలా వచ్చాను? సినిమా స్టైల్లో అడిగాను. మీరు ఉదయాన్నే గుడ్ మార్నింగ్ మెసేజ్ పంపలేదని కోపంతో తిట్టేద్దామని మీకు కాల్ చేస్తే మీరు లేపలేదు. నా మనసులో ఏదో కీడు శంకించింది. వెంటనే ఇంటికి వచ్చేశాను. స్పేర్ కీతో తాళం తెరిచి ఇంట్లోకి వచ్చి చూశానా, బెడ్రూమ్లో కింద పడి ఉన్నారు. వెంటనే ఆసుపత్రికి తీసుకువచ్చాము. అసలు ఏం జరిగిందండి? రాత్రి జరిగింది పూర్తిగా చెప్పాను. అప్పటి వరకు ఏడుపు ముఖంతో ఉన్న ఆమె పెద్దగా నవ్వసాగింది. ఆ నవ్వుని చూసి ఇది మనిషా దయ్యమా అన్న సందేహం వచ్చింది. నాకు ఇంత జరిగితే నువ్వు నీకు నవ్వు వస్తుందా? కోపంగా అడిగేశాను. మరి నవ్వక ఏం చెయ్యను? ఆ చేతులు ఏంటో తెలుసా? ఒకసారి పనికి వచ్చే గార్డెనింగ్ గ్లౌజ్ పడేయడం ఎందుకని ఉతికి ఆరేశాను అంది నవ్వుతూ. ఒసేయ్, యూజ్ అండ్ త్రో గ్లౌజులని ఉతికి ఆరేసేది నువ్వు ఒక్కదానివేనేమో, నీ కక్కుర్తి నా చావుకి వచ్చింది కదే. నేను కూడా నవ్వు జత కలిపాను.
నవ్వురా నవ్వు, ఆ మెసేజ్ సంగతి మర్చిపోయి నవ్వు. అంతరాత్మ హెచ్చరికతో నవ్వు టక్కున ఆగిపోయింది. మరి ఆ మెసేజ్? శ్రీమతిని అడిగాను. ఓ అదా, నువ్వు ఒక హర్రర్ స్టోరీ రాస్తున్నా అని చెప్పావు కదా, దాని టైటిల్ కోసం నన్ను అడిగావు కదా, దానికోసమని ఆ చేతులు అని రాశాను. పూర్తిగా రాయొచ్చు కదే, ఆ చేతులు అని వ్రాస్తే నాకెలా తెలుస్తుంది? మీరు తెలివైన వారు కదా, ఆ మాత్రం తెలుసుకోలేరా అని వ్రాసాను అంది. తెలివైన వాడిని అనగానే ఇంకేం ప్రశ్నలు అడగాలనిపించలేదు. ఆసుపత్రి నుండి ఇంటికి వచ్చేశాం. ఆ గ్లౌజులు చూపిస్తూ నాతో ఆడుకోవడం మొదలెట్టింది. గట్టిగా నవ్వుతూ ఒక్కసారి నవ్వడం ఆపేసింది. ఏమైంది అన్నట్టు చూశాను. అవును, ఆ రాత్రి మీకు కిటికీ పైన చేతుల నీడ కనిపించింది కదా అంది. అవును, అయితే ఏంటి అన్నాను. మీరు కరెంట్ లేదని చెప్పారు. ఆ రోజు అమావాస్య, చిమ్మ చీకటి, అవునా? అవును, అయితే ఏంటి విసుగ్గా అడిగాను. చిమ్మ చీకట్లో ఆ చేతుల నీడ ఎలా వచ్చింది? భయంగా అడిగింది మావిడ. బాబోయ్ దయ్యం అని ఇద్దరం గట్టిగా అరిచాం.